యూపీఏ హయాంలో సోనియా గాంధీ నేతృత్వంలో రోజు ఉదయం పేపర్ చూసినా, టీవీ చూసినా, బ్రేకింగ్ న్యూస్ చూసినా, హెడ్లైన్ చూసినా ఒకటే వార్తలు, ఏ రకమైనటువంటి కుంభకోణాలు జరిగాయో, ఏ రకంగా పత్రికల్లో పతాక శీర్షికలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో అవినీతి కుంభకోణాలు జరిగాయి. 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో దేశ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు, ఈ దేశానికి ఒక కీలుబొమ్మ ప్రభుత్వం ఉండకూడదు, ఒక కీలుబొమ్మ ప్రధాని ఉండకూడదు, ఒక అవినీతి ప్రభుత్వం ఉండకూడదు, ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వం కావాలి, సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి దేశానికి అని చెప్పి 2014లో దేశ ప్రజలందరూ కూడా అద్భుతమైనటువంటి మెజార్టీతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీని, ఎన్డీఏని గెలిపించారు. ప్రజలు పెట్టుకున్నటువంటి ఆకాంక్షలు, ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశలు మనము విశ్వాసంలోకి తీసుకొని ఈ 11 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నాం. ఏ పత్రిక కానీ, ఏ టీవీ ఛానల్ కానీ ఈ 11 సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం అనో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక్క రూపాయి దుర్వినియోగం చేసిందనో ఏ ఒక్కరు కూడా విమర్శించలేదంటే దానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వము నీతివంతమైనటువంటి నాయకత్వం అని చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు టాయిలెట్ నిర్మాణం నుంచి మొదలు పెడితే భారత ప్రభుత్వము, భారతదేశము చంద్రమండలంలో త్రివర్ణ పతాకం ఎగరేసే వరకు కూడా అన్ని రంగాలలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పరిపాలన.